హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా, అందులోనే ఉండాలనుకుంటున్నా. ఇది తిరుపతి వచ్చేవాళ్ళు ఫ్రెండ్స్. ఇది రైల్వే స్టేషన్ దిగంగానే ఎదురుగా విష్ణు నివాసం ఉంటుంది. మీకు లాకర్ దగ్గర లాకర్స్ ఉంటాయి, రూమ్స్ ఉంటాయి. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇదేమో ఇదిగోండి సెకండ్ ఇది ఫ్రెండ్స్. కిందేమో రూమ్స్కి ఇవన్నీ కింద కూడా స్టే చేస్తారు. కింద కూడా సెకండ్ దాంట్లో ఈ లాకర్స్ ఉంటాయి, థర్డ్ దాంట్లో ఏమో రూమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది ఆధార్ కార్డు తీసుకెళ్తే రూమ్స్ కానీ లాకర్స్ కానీ మీకు ఇస్తారు. ఇదిగోండి ఇది లాకర్ ఆఫీస్. ఇది ఇది చైర్స్ లాకరు. అక్కడ కూర్చొని మీకు ఆధార్ కార్డు తీసుకెళ్ళి మీకు ఇస్తే ఆ నెంబర్ చూసి మీకు ఒక నెంబర్ ఇస్తారు. ఆ రూ ఆ రూమ్ నెంబర్ లాకర్ నెంబర్ తీసుకెళ్ళి మీరు ఓపెన్ చేసుకొని లాక్ ఓపెన్ చేసేసి లాకర్లో మీరు మన లగేజ్ పెట్టేసుకోవచ్చు. లగేజ్ పెట్టుకున్న తర్వాత మనకి అక్కడ ఫ్రెష్ అవ్వడానికి స్నానం వేడి నీళ్ళు వస్తాయి. బాత్రూమ్లు కూడా నీట్గానే ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగోండి లాకర్లు రూమ్ మొత్తం ఇది. ఇది చక్కగా లైన్గా పండుకుంటారు ఫ్రెండ్స్. ఏ భయం ఉండదు మనకి, సీసీ కెమెరా. కానీ మన ఫోన్లో మనం జాగ్రత్త పెట్టుకోవాలి, మన వస్తువులు మనం జాగ్రత్త పెట్టుకోవాలి కదా ఫ్రెండ్స్. నా బయటకు వచ్చినప్పుడు కొంచెం మనకి లాకర్ ఇస్తారు, అయినా కొంచెం అయినా జాగ్రత్త పెట్టుకోవాలి. తెలియని వాళ్ళకే ఫ్రెండ్స్ ఇది వీడియో, తెలిసిన వాడికి కాదు. మీరు ఒకవేళ నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి లాకర్లు ఎవరికి వాళ్ళు తాళం వేసేసుకుంటారు. తాళం వేసుకొని ఇట్లా వరుసగా పండుకుంటారు ఫ్రెండ్స్. ఇట్లా లైన్గా పండుకుంటారు. ఏ టైంలో వచ్చినా మీరు ఫ్రె ఫ్రెష్ అవ్వచ్చు, ఇట్లా పండుకోవచ్చు. ట్రైన్ జర్నీ చేసిన వాళ్ళు కొంచెం అలసటగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా లైన్గా పండుకోవచ్చు, ప్లేస్ ఉంటుంది. ప్లేస్ లేకపోయినా బయట కూడా మీకు పండుకోవచ్చు ఫ్రెండ్స్. ఎక్కడ పడితే అక్కడ పండుకోవచ్చు. ఇదిగోండి లైన్గా పండుకుంటారు అందరూ, ఏ భయం ఉండదు. అందరూ కలిసి మెలిసిగా ఉంటారు ఫ్రెండ్స్. అంటే అందరూ ఒకరినొకరు మాట్లాడుకుంటూ ఉంటారు ఇక్కడ. ఇదిగోండి ఫ్రెండ్స్ వేడి నీళ్ళు, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకైనా ఎవరికైనా బాత్రూంలో వేడి నీళ్ళు ఉంటాయి. ఇట్లా వేడి నీళ్ళు ఉండి ట్యాప్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ట్యాప్ తిప్పంగానే వే వేడి నీళ్ళు వచ్చేస్తాయి మీకు. బాత్రూమ్ కూడా చాలా నీట్గా ఉంటాయి. మార్నింగ్ ఫ్రెష్ నీట్గా ఇది చేస్తారు, కడిగేస్తారు. ఇదిగోండి ఫ్రెండ్స్ లాక్లో లాకర్లో పెట్టుకొని తాళం వేస్తారు. నచ్చితే.